తీసుకో. ఓకేనమ్మా, thank you.
Sir మీరు కదలకండి సార్, అలాగే ఉండండి సార్, మీరు కదలకండి సార్, అలాగే ఉండండి. మగవాళ్ళు
అందరికి అందరికి మళ్ళీ నమస్తే సార్, ఉంటాం ఏంటి సార్? ఏంటి మద్రాసు వచ్చాడు ఈడు మద్రాసు నుంచి.
నాగేశ్వరరావు రావా నాగేశ్వరరావు.
సమావేశం పెట్టుకున్నాము. అందరూ ఒక మాట ఉంది. రేపు ఎన్నికల్లో అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్దేశించారో దాన్ని అందరం కూడా ఎన్నికల్లో విజయం చేకూర్చాలనే మాటని అందరూ రిక్వెస్ట్ చేస్తాం. అందరూ కూడా ఒకే మాట మీద ఉంటామని చెప్పారు.
సార్, వాళ్ళు క్యాంపులో మా వైపే ఉన్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ.
నేను ఏది మీతో మాట్లాడుకోలేదు. ఇవాళ సమావేశం జరిగింది. అది ఎన్నికలు 30వ తారీఖున ఎన్నికలు అవుతాయి. అయిన తర్వాత అవన్నీ రిజల్ట్ సమాధానం వాళ్ళు చెప్తారు. నామినేషన్ 12వ తారీఖు.
సార్ ఆళ్ళ గారు.